మనకి వయస్సు పెరిగే కొద్దీ మన నిత్య జీవితపు అలవాట్లలో, మన ఆలోచనల్లో ఎన్నో మార్పులు చేర్పులు చేసుకోవాల్సి వస్తుంది. అది కేవలం మన సౌకర్యం కోసం, మన జీవితం ప్రశాంతంగా గడవడం కోసం అంతే, ఎవరి కోసమో కాదు. మన ఆలోచనల్లో మార్పు ఉండాలి. మన నిత్య జీవితంలో ఎన్నో ఉంటాయి సర్దుకోవాల్సిన విషయాలు. వాటి గురించి ఇద్దరు స్నేహితురాళ్ళ ముచ్చట్లు వినండి మరి. వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారో విందామా? వర్ధని ఉదయం లేచిన దగ్గర నుంచి కాస్తంత హడావిడిగానే ఉందని చెప్పాలి. రోజు ఆ పనులన్నీ ఆవిడ చేసేవే అయినా వాటికే కాస్తంత మెరుగులు దిద్దింది. తను కొన్ని కొన్ని పని మనిషి చేత మెరుగులు దిద్దించింది. కదలికల్లో కొద్దిపాటి వేగం, కళ్ళల్లో ప్రస్ఫుటంగా దూసుకు వస్తున్న బాల్యపు ఛాయలు. భార్య కళ్ళల్లో మెరుపుని చిరునవ్వుతో గమనిస్తూనే ఉన్నాడు రాజారావు. ఇప్పుడు ఈ వర్ధని వయసు ఎంతో దగ్గరగా వెళ్ళి తన గొంతుకి కాస్తంత చిలిపిదనం జోడిస్తూ అన్నాడు రాజారావు. అంతకన్నా ఎక్కువగా చిలిపితనం ఒలికిస్తూ అంది వర్ధని. స్వీట్ 16. వర్ధనితో కలిసి ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు చదువుకున్న రంజని ఈరోజు వర్ధని ఇంటికి వస్తోంది. మరి కలిసి చదువుకున్నది 2 సంవత్సరాలే అయినా కలబోసుకున్న కబుర్లు మాత్రం ఆ రెండుకి పదింతలు పైనే మరి. అభిప్రాయాలు కుదిరిన స్నేహానికి అవధులంటూ ఉండవుగా మరి. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఎన్నో ఏళ్లు ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగినా వర్ధని ఇల్లు మారటంలో రంజని అడ్రస్ మిస్ అయిపోయింది. అది ఇంకా ఇంటింటా ఫోనులు ఉండే కాలం కాదు మరి. దాంతో ఇద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు ఆగిపోయాయి కానీ మనసులు ఊసులాడుకుంటూనే ఉన్నాయి. మళ్ళీ ఇన్నాళ్ళకి ఫేస్బుక్ ద్వారా ఒకరికొకరు పరిచయం అయ్యారు. అంటే ఇంచుమించు 40 ఏళ్ల తర్వాత ఒకరినొకళ్ళు చూసుకుంటున్నారు. ఫేస్బుక్లో ప్రొఫైల్ ఫోటో ఒకరిదొకరు చూసుకున్నా వాళ్ళ మనసుల్లో మాత్రం ఆ 16 ఏళ్లప్పటి రూపాలే మెదులుతున్నాయి. ఆ వయసులో వాళ్ళిద్దరి అభిరుచులు, అలవాట్లు ఎలా ఉండేవో వర్ణించి వర్ణించి చెబుతోంది వర్ధని భర్తకి. రంజనికి కాఫీలో పంచదార ఎక్కువ వేసుకోవటం అలవాటు తెలుసా? నేను ఒక స్పూన్ వేసుకుంటే తను 2 స్పూన్లు వేసుకునేది. ఇవాళ తను వచ్చాక ఈ విషయం గుర్తుపెట్టుకుని 2 స్పూన్లు వేస్తాను, అప్పుడు తన కళ్ళల్లో మెరుపులు చూస్తాను అంది. భార్య తలపుల్లో అన్నీ అప్పటి విషయాలే నిండిపోయాయని గ్రహించిన రాజారావు చిన్నగా నవ్వుకున్నాడు. ఇదొక తీయటి అనుభూతి. వర్ధని ఎదురుచూస్తున్న క్షణం రానే వచ్చింది. గుమ్మంలో ఆటో ఆగింది. అందులోంచి దిగిన రంజనిని చూడగానే వర్ధని కనుబొమ్మలు ముడిపడ్డాయి. మనస్సులో ఉన్న రూపానికి ఎదురుగా ఉన్న రూపానికి రాజీ కుదరటం లేదు మరి. కొద్దిగా కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆనందం, ఆశ్చర్యం కలగలిసిన గమ్మత్తైన ఒక ఫీలింగ్.
మస్తిష్కంలో గబగబా కదిలిపోతున్న 40 ఏళ్లనాటి తెరలు. ఒకరినొకరు అలా పరిశీలనగా చూసుకుంటూ ఉండిపోయారు కొన్ని క్షణాల సేపు. కదిలిపోతున్న కాలపు తెరలు వర్తమానంలోకి వచ్చి ఆగాయి. మొదటగా తేరుకున్న రంజని అంది నవ్వుతూ, ఇంకా లేలేత నిగారింపుల రెండు జడల లంగావోణి రంజనియే కావాలా నీకు అంది నవ్వుతూ. పొడవాటి జడ చిన్న కొత్తిమీర కట్ట అయింది. ఆ కొత్తిమీర కట్టని సుతారంగా అభిమానంగా స్పృశించింది వర్ధని. మరుక్షణం రంజని రెండు చేతుల్ని తీసుకుని తన నడుముకి అటు ఇటు ఆంచుకుంటూ, మరి నా అందమైన ఆ సన్నని నడుము ఎక్కడికి పోయినట్టు చిలిపిగా అంది వర్ధని. నీ కూతురికి మనవరాలికి ఇవ్వద్దు మరి, ఎన్నాళ్ళు నీ దగ్గరే ఉంచుకుంటావు? అయినా ఈ వయస్సులో కాస్తంత బొద్దుగా ఉండటమే మంచిది. మరీ తేలిగ్గా ఉంటే భూమి మీద అడుగులు నిలబడవు. నీ సమర్థింపు బావుంది వర్ధని నవ్వింది. అవును, అది గాలిలో తేలియాడే వయస్సు, ఇది భూమి మీద నిలబడే వయస్సు. కబుర్లు చెప్పుకుంటూనే ఇద్దరూ లోపలికి వచ్చారు. రాజారావు తన పరిచయం అయ్యాక ఒక 5 నిమిషాలు ఉండి లోపలికి వెళ్ళిపోయాడు. మళ్ళీ కాలం 40 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయి కాసేపటికి మళ్ళీ ముందుకు వచ్చింది. వర్ధని ఇంటిని పరిశీలనగా చూస్తూ, ఇంటిని నీ అభిరుచుల మేరకు చక్కగా కట్టుకున్నావు అంది రంజని. మరి ఓ కప్పు కాఫీ తాగుదాం పద, వంటగదిలోకి తీసుకువెళ్ళింది స్నేహితురాలని వర్ధని. తన కప్పులో ఒక చెంచా పంచదార వేసుకుని రంజని కప్పులో ఇంకొక చెంచా పంచదార వేయబోతుంటే చప్పున వర్ధని చెయ్యి పట్టుకుంది రంజని. నాకు తెలుసు నువ్వు 2 చెంచాలు వేస్తావని. అప్పుడు ప్లస్లో డబ్బులు, ఇప్పుడు మైనస్లో డబ్బులు అంటే అర్థం కానట్టు చూసింది వర్ధని. అంటే నాకు వంటలోనే చక్కెర ఉంది, ఇక అక్కర్లేదని అర్థం. ఇద్దరు కాఫీ కప్పులు పుచ్చుకొని హాల్లో సోఫాలో కూర్చున్నారు. కాఫీ చేదుగా లేదు, తీపిగా ఉండటానికి వేరే ఏదో వేసుకుంటారుగా, అది తెప్పిస్తానులే అంది వర్ధని. అక్కర్లేదు, నేను ఇలాగే తాగుతాను. పైగా నువ్వు పంచదార వేసుకుని ఎలా తాగుతున్నావబ్బా అనిపిస్తోంది తెలుసా నాకు అంది రంజని. అవునా? వర్ధని ఆశ్చర్యానికి అంతులేదు. ఇది మనసు సర్దుబాటో శరీరం సర్దుబాటో తెలియదు. బహుశా మన ఆరోగ్యానికి మంచిది అన్న భావంతో ఇష్టం ఏర్పడుతుంది కాబోలు. అవును, ఇలాంటి కొన్ని సర్దుబాట్లంటూ లేకపోతే ఈ శరీరం మీద మమకారం తీరేదెప్పుడు? వైరాగ్యభావం వచ్చేదెప్పుడు? నాకైతే వయస్సు పైబడటం కూడా హాయిగానే ఉంది. ఏ తాపత్రయాలు లేవు.
అంది వర్ధని. ఆ తర్వాత పిల్లల విషయాల మీదకి వెళ్ళింది ప్రసంగం. నా వరకు నేనైతే వాళ్ళు అడిగితే సలహా ఇస్తాను, అడగకుండా ఇచ్చినప్పుడు నా మాట విన్నా వినకపోయినా పెద్దగా పట్టించుకోను. మనం ఇక శోధించవలసింది వీళ్ళ మనసుల్ని కాదు, ఆ భగవంతుడిని. ఆయన గురించిన జిజ్ఞాస ఎంతటి ప్రశాంతతని ఇస్తుందని అంది రంజని. మనిద్దరివి ఒకటే ఆలోచనలుగా. ఇదండి ఇవాళ సరదాగా చెప్పుకున్న మనం చెప్పిన మాట. సరదాగా చెప్పినట్టు అన్నా దీనిలో మరి చాలా చాలా ముఖ్యమైన విషయం, జీవితానికి సంబంధించిన తత్వం ఉంది కదా. మరి మీకు నచ్చిందే లేదో చెప్పండి. Okay, thank you.